ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా సహాయకుడుగా ఉండి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, యిర్మీయా ముప్పై ఏడు పదిహేడో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నేను నీకు ఆరోగ్యమును కలుగచేతును, నీ గాయములను మాన్పెదను. మన తండ్రి అయిన యేసయ్య మనకు ఆరోగ్యాన్ని కలుగచేసి మన గాయాలను మాన్పే తండ్రిగా ఉన్నాడండి. ఈ లోకంలో మరి అను అనేక రకాలుగా మనుషులు వారి నోటి మాట చేత మరి వారు ఎంత ఎంతగానో గాయపరిచే విధంగా ఉంటున్నారు. అలా గాయపరిచినప్పుడు ఆ గాయాన్ని కూడా మర్చిపోయేలాగా చేసి దాన్ని మాన్పే తండ్రి మనకి తోడుగా ఉన్నాడండి. ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా మనకి ఏదో ఒక రూపంలో గాయపరిచే వారుగానే ఉంటున్నారు. కానీ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా ఉండి, గాయపరచువాడు నేనై ఉన్నాను, కానీ గాయాన్ని మాన్పువాడును కూడా నేనై ఉన్నానని మన తండ్రి మనతో మాట్లాడుచున్నానండి. మనకు ఆరోగ్యం ఇచ్చి మనకి ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా మనల్ని సఫలపరిచి ముందుకు నడిపించగలిగిన తండ్రి మనకి తోడుగా ఉన్నాడు. అది ఆనాడు మరి ఆ మరి పన్నెండు సంవత్సరాల నుంచి బాధతో బాధపడుచున్న ఒక స్త్రీ మరి ఆ, యేసయ్య వస్తున్నాడు, మరి స్వస్థపరుస్తాడని తెలిసినప్పుడు మరి అంత జనసమూహం మధ్యలో ఉండి కూడా యేసయ్య వెళ్ళి వస్త్రపు చెంగు ముట్టినప్పుడు ఆమె నీ విశ్వాసం ద్వారానే నువ్వు స్వస్థపరచబడ్డావని మరి తండ్రి మన యేసయ్య చెప్పినప్పుడు తన స్వస్థత పొందుకుందని, తన గాయాన్ని మాన్పి ఉంది. మన ఎందుచేత తనలో విశ్వాసాన్ని పెంచుకుంది, తండ్రి స్వస్థపరుస్తాడని నమ్మింది, జనసమూహాన్ని దాటి వెళ్ళిందండి. అలాగా మరి దేవుడు మన గాయాన్ని మాన్పులాగున ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుచున్న గాయం తనకు తీసివేసినట్లుగా దేవుడు ఆ కార్యం చేసి ఉన్నాడు. మరి అదే రీతిగా గుడ్డివాడైనా మరి అతను కూడా మరి బిగ్గరగా కేక వేస్తాడు. జనసమూహం ఆ యొక్క కళ్ళు కనిపించని స్థితిలో తండ్రిని నేను చేరలేమోనని బిగ్గరగా కేక వేసినప్పుడు దేవుడు మరలా తిరిగి వచ్చి మన కళ్ళను ఇచ్చినట్లుగా మనం చూసి ఉన్నాం. స్వస్థపరిచాడు. తనకున్న మనోవేదన గాయాన్ని మాన్పి తండ్రి అయిన యేసయ్య అనేక రకాలుగా మరి మన గాయాలను మాన్పు తండ్రి మన కొరకు మరి ఆయన సింహాసనాన్ని వదిలి ఈ లోకానికి వచ్చి కుమారుడిగా మన కొరకు మనల్ని రక్షించటానికి ఆయన యొక్క రక్తాన్ని చిందించి మరి ఆయన గొర్రెపిల్ల వలె మౌనముగా ఉండి ఆయన మన కొరకు రక్తాన్ని చిందించిన దేవాతి దేవుని కొరకు మరి ప్రార్థన చేసుకుందామండి. మనం మన యొక్క గాయాలు ఈ లోకంలో మరి అత్తల ద్వారా వేధింపబడేవారు కొంతమంది, భర్తల ద్వారా, భార్యల ద్వారా, కుటుంబంలో ఏదో ఒక సమస్యలతో వేధింపబడి వారి గాయాలను రేపుచున్న వారు అనేక మంది ఉన్నప్పటికీ మన తండ్రి వారిని క్షమించమనడండి. క్షమాగుణం మనలో కలగాలి. అలా క్షమించి ఒకసారి మనం వాళ్ళతో సమాధాన పడి మనం చేసినట్లయితే మన తండ్రి మనల్ని హెచ్చించగలుగుతాడు. మనం ఎక్కడ తగ్గించబడతామో అక్కడ మన తండ్రి మనల్ని హెచ్చుగా చేస్తాడు. మీరు మనోవేదనతో బాధపడి అనారోగ్య పాలయ్యి మీ బిడ్డలకు కుటుంబానికి దూరమైన స్థితిలో ఉండకుండానట్లుగా మరి ప్రతి ఒక్కరూ కూడా ఆ గాయాలు మాన్పులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్క బిడ్డలో కూడా ఏదో ఒక మనోవేదనతో మరి గాయంతో బాధపడుచూ ఉంటారు. అది కుటుంబంలో ఉన్న పరిస్థితులు ఏమై ఉండొచ్చు, బిడ్డల పరిస్థితులు ఏమై ఉండొచ్చు, భర్త మారు మనసు లేక రక్షణ లేక తిరుగుచు తాగులాడుచు ఈ లోకంలో ఉన్న పరిస్థితులకు అలవాటైపోయిన స్థితిలో ఉండి భార్య బాధపడుచు ఉండొచ్చు. అలాంటి ప్రతి గాయమును ముట్టి మన తండ్రి మనకి స్వస్థతను అనుగ్రహించి మన గాయమును మాన్పే తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. ఎవరు కూడా చింతించొద్దు. మన తండ్రి అయిన యేసయ్య దగ్గర మనం కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు మన గాయమును ముట్టి మనకు స్వస్థతనిచ్చేవాడు. ఈ లోకంలో మరి మరి మనుషుల మీద ఆశ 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 పెట్టుకోవద్దు, కానీ మన తండ్రి అయిన యేసయ్య మీద ఆశ పెట్టుకున్నట్లయితే మన ఆశను తీర్చే తండ్రి అండి, మన కోరికను సిద్ధింపచేసే తండ్రి. మరి ఆయన మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఎవరు భయపడకుండా చింతించకుండా మరి దేవుని సన్నిధిలో మనకు ఆరోగ్యం వచ్చేలాగున మరి ఈ రోజు ఎవరైతే నూతనంగా తలపెట్టుచున్నారో ప్రభువునందు ప్రార్థించి ఆ కార్యమును తలపెట్టినప్పుడు ప్రతి కార్యము కూడా మన తండ్రి మనకు సఫలపరుస్తాడండి. మీరు నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోస్ మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటది. మరి ప్రార్థన చేసుకుందామండి. ఈ వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించుకున్న లాగున మరి ఈ రోజు ఏ బిడ్డలైతే బలహీనత బాధపడుచు నిరుత్సాహ స్థితిలో ఉన్నారో, మరి యాక్సిడెంట్ల పాలై గాయాల పాలైన వారు ఉన్నారో, ఆపరేషన్స్ చేయించుకున్న వారు ఆ కుట్లు మానక ఇబ్బంది పడుచున్నారు, ఆ గాయము మాన్పు తండ్రి మనకు తోడుగా ఉన్నట్లుగా ఆ యొక్క బలహీనతలన్నింటిని ముట్టి స్వస్థపరచులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎందుకు పనికిరాని వారము, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. జీవాధిపతి, జీవము కలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో మా ప్రియ బిడ్డలను, మమ్ములను రాత్రంతా నీ దేవదూతల సమూహంలో భద్రపరిచి సజీవులుగా ఉంచి వేకువనే లేవడానికి సహాయం చేసిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా మీరు సహాయం తెచ్చండి. మేము ప్రార్థనలో కలిసి ఏకీభవించి మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నాయన. ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ, ఏ యోగ్యత లేనప్పటికీ మమ్మల్ని నీ దయగల రెక్కల కింద భద్రపరుస్తూ ప్రతిరోజు నా తండ్రి నీ యొక్క నా తండ్రి కృపావార్త చొప్పున మమ్మల్ని బలపరుస్తున్న దేవాతి దేవుడవు నాయన. ఈ రోజు మీరు మాతో మాట్లాడుతున్నారయ్యా. నేను నీకు ఆరోగ్యమును కలగచేశాను, నీ గాయమును మాన్పువాడును నేనై ఉన్నానని ప్రభా ఇది యెహోవా వాక్కని మీరు మాతో మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం ఇచ్చేవాడము నాయన. గాయపడిన హృదయమును నా తండ్రి తిరిగి నాయన కట్టువాడవు నీవే ఉన్నావు. ఈ లోకంలో అనేక మంది వారి మాటల చేత నా తండ్రి మా హృదయమును గాయపరిచి ఉండొచ్చు. మా తండ్రి వారి హృదయంలో మనోవేదన అనే గాయంతో నా తండ్రి దిగులుతో ఉండొచ్చు ప్రభా. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి యెహోవా నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవా మమ్మలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏ బిడ్డలు ఏ బలహీనతల చేత గాయపడుతూ బాధపడుతున్నారో గాయాన్ని ముట్టండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. యాక్సిడెంట్ల రూపంలో ప్రభా నా తండ్రి ఎవరైనా గాయాన్ని పొంది ఉంటే ఆ గాయాన్ని మాన్పండి అయ్యా. ఆపరేషన్స్ అయ్యా గాయము మానక ఇబ్బంది పడుచుంటే ఆ గాయాన్ని మాన్పండి అయ్యా. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారికి నాయన స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్న హాస్పిటల్లో నా తండ్రి నాయన ఐసీయూలో ఉన్న బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. నీకు వందనాలయ, నీకు స్తోత్రములు నాయన. ఉద్యోగం చేస్తున్న బిడ్డలకు నాయన బాస్ దగ్గర నుంచి నాయన నా తండ్రి బాధాకరమైన మాటలు, గాయకరమైన మాటలు మాట్లాడిన యెడల వారిని దయతో క్షమించండి ప్రభా. వారి గాయాన్ని కట్టువాడవు నీవే ఉన్నావు నా తండ్రి. సహాయం దయచండి. ఉద్యోగం లేక అనేక మందితో మాటల పడుచు నిందల అవమానంతో ఉన్న బిడ్డలకు కార్యము చేయండి అయ్యా. ఇంటర్వ్యూని సిద్ధపరచండి మంచిగా నాయన. సెలెక్ట్ అయ్యే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. బిడ్డల స్టడీస్ లో తోడుగుండు యవనస్తులు నాయన రాకపోకల భద్రతను అనుగ్రహించి దుష్టుడికి నాయన వారికి అప్పగింపకుండానట్లు నాయన వారిని భద్రపరచండి. లోకంలో పడిపోకుండానట్లు వారిని ప్రత్యేకపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. బాలింత స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డని ఎటు రీతిగా పెంచాలంటే జ్ఞానము దయచేయండి. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. డెలివరీ కోసం సిద్ధపడిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. హాస్పిటల్లో నా తండ్రి నాయన డెలివరీ అయిన బిడ్డలు, ఆపరేషన్స్ అయిన బిడ్డలు ప్రభా నాయన బిడ్డలను అనేక మంది ప్రభా నా తండ్రి కామెర్లని ప్రభా ఉమ్మనీరు తాగారని ఇన్ఫెక్షన్స్ అని రకరకాల బలహీనతలో బాక్స్ లో పెట్టిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తల్లి వాళ్ళు క్షేమంగా చేరుటకు సహాయం దయచేయండి ప్రభా. బిడ్డలు లేని వారికి బిడ్డలను ప్రసాదించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. పట్టువేడుకనే సన్నిధిలో కన్నీరు కార్చే కృపను దయచేయమని కోరుచున్న. వ్యవసాయం చేసే వారిని జ్ఞాపకం చేసుకో. వారి పనుల్లో తోడుగుండు. విషపురుగుల ద్వారా ఏ హాని కలగకుండానట్లు వారి నోళ్ళు మూసివేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ. వ్యాపారం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో మెలకువలను దయచేయండి నాయన. మెలకు కలిగిన ఆత్మతో నింపమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి వ్యాపారంలో వచ్చిన అనేక కాంపిటీషన్స్ తట్టుకుని ఈ లోకంలో ప్రభా ప్రతిదాన్ని జయించగల శక్తిని ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవయ్యిన దేవుడు ప్రభా. కోర్టు వ్యవహారాల ద్వారా బాధపడుచున్న వారి పక్షాన కార్యము జరిగించండి. పోలీస్ కేసులతో బాధపడుచున్న వారి పక్షాన కార్యం జరిగించండి. సరిహద్దుల మధ్యన సమాధానపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి చేతి పనులు నాయన ఆయా పనులు చేసుకుంటూ తండ్రి దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళి చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారు రాకపోకలు భద్రపరచండి ప్రభా. విమాన తండ్రి ఆకాశ మార్గమేమి, సముద్ర మార్గమేంటి, రోడ్డు మార్గమే ఎక్కడ ప్రయాణం చేసినప్పటికీ నీ కాపుదల భద్రతను అనుగ్రహించి క్షేమంగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రతి క్రైస్తవ బిడ్డలను నా తండ్రి నాయన ఎక్కడ ఏ బిడ్డకు హాని కలగకున్నట్లు సహాయం దయచేయండి. ఆరాధనకు ఆటంకకరమైన ప్రతి ఒక్కరి హృదయాలు మార్చి నాయన ఆరాధనలని జయకరంగా జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. మా యొక్క రాష్ట్రాలను ప్రభా నాయన, రాజకీయ నాయకులను ప్రభా నా తండ్రి నాయన మీరే అధ్యక్షత వహించి ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా సిద్ధపరచమని కోరుచున్న ప్రభుత్వాలు, పాలకులు ప్రతి ఒక్కరి హృదయాలు మార్చండి నాయన. అదే రీతిగా మా దేశమునకు నా తండ్రి ఎలాంటి ఉపద్రవములు, ప్రకృతి వైపరీత్యాలు రాకుండానట్లు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ సంరక్షణలో నడిపించి ప్రభా ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నా తండ్రి మేలుకరమైన జీవితంగా నింపండి. వారికి ఆరోగ్యమునిచ్చేవాడవు నీవైనా, వారి కార్యము కట్టువాడవు నీవే, నీ వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్పులను తీసుకురమ్మని కోరుచున్న ఈ రోజు ఉదయం నుంచి మరలా సాయంత్రకాల ప్రార్థన వరకు నా తండ్రి నాయన మీరే దయగల రెక్కల కింద మా బిడ్డలను మమ్మలను నాయన మీ దేవదూతల సమూహంతో భద్రపరిచి కాచి ఈ వాగ్దానాన్ని మేమందరూ పొందుకుని ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యే సతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.